Tollywood Jakkanna Rajamouli తెరకెక్కించిన బాహుబలి ఎంతటి సంచలన విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా వర్ణించక్కర్లేదు. అయితే మొదటి పార్ట్లో కట్టప్ప బాహుబలిని చంపాడు అని చెప్పి ఎందుకు అనేది మాత్రం ట్విస్ట్ పెట్టాడు. ఇక బాహుబలికి అత్యంత విశ్వాసపాత్రుడైన కట్టప్ప ఎందుకు చంపాడు అనేది ఏ స్థాయిలో సెర్చ్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గూగుల్లో కూడా వయ్యప్ప కిల్డ్ బాహుబలి అంటూ లక్షల మంది సెర్చ్ చేయడం విశేషం. అయితే దీనిపై చిత్ర యూనిట్ సభ్యులు ఏం చెబుతున్నారో తెలుసా? బాహుబలిని కట్టప్ప చంపనేలేదని, ఎవరు చంపారో తెలిస్తే షాక్ అవుతారని, సినిమాకు అదే ప్రధాన హైలైట్ అవుతుందని రాజమౌళికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి చెబుతున్నాడు. ఎలా అంటే మొదటి పార్ట్ తర్వాత దేశవ్యాప్తంగా దానిపై ఆసక్తి నెలకొంది. అందుకే సాదాసీదాగా ఆ విషయాన్ని గాని చూపిస్తే అసలు సినిమానే బోల్తా కొట్టే ప్రమాదం ఉందని జక్కన్నకు కూడా తెలుసు. కాబట్టే చాలా పగడబందీగా తెరకెక్కించారట. ఆ విషయం తెలిసిన తర్వాత అంతా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారని కూడా అతను చెప్తున్నాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.